Welcome to Prabhat News. Prakasam జిల్లా ఒంగోలులోని కొప్పోలు రోడ్లో నిర్వహిస్తున్న నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ ను సైనిక్ స్కూల్ సొసైటీలో అనుసంధానించాలని ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన విషయం తెలిసిందే.
ఈ మేరకు ఢిల్లీలో ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ని కలిసి ఇటీవల వినతి పత్రం సమర్పించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో కొప్పోలు రోడ్డులోని నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ను ఢిల్లీలోని సైనిక్ స్కూల్ సొసైటీలో అనుసంధానం చేయవలసిందిగా స్వయంగా కలిసి లేఖను అందించారు. తమ నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ను సైనిక్ స్కూల్ సొసైటీలో అనుసంధానం చేయడానికి కావలసిన అన్ని సదుపాయాలు ఉన్నాయన్నారు. ప్రకాశం జిల్లా మొత్తంలో ఈ స్కూల్కి అన్ని అర్హతలు ఉన్నాయని, తమ విద్యార్థుల ఉపయోగార్థం రక్షణ శాఖ ఆధ్వర్యంలోని సైనిక్ స్కూల్ సొసైటీలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కింద తమ స్కూల్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సైనిక్ స్కూల్ సొసైటీలో అనుసంధానం చేయవలసిందిగా ఆయన కోరారు. School chairman doctor K Muralidhar Reddy కోరిన మేరకు మాగుంట శ్రీనివాసులు రెడ్డి రాజ్నాథ్ సింగ్కు విజ్ఞప్తి చేశారు. ఇక్కడ శిక్షణ పొందిన విద్యార్థులకు నేవీ, ఆర్మీలో ఉద్యోగాలలో ప్రాధాన్యత ఉంటుందన్నారు. దానికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించి ఈ స్కూల్ను సైనిక్ స్కూల్ సొసైటీలో అనుసంధానం చేయుటకు చర్యలు తీసుకుంటామని మాగుంటకు హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా ఈ స్కూల్ గత పది సంవత్సరాలుగా ఉన్నత విద్యా ప్రమాణాలతో, ఉత్తమ విలువలతో, వంద శాతం ఉత్తీర్ణతతో విజయవంతంగా కొనసాగుతుంది. విద్యార్థులకు విద్యతో పాటు అన్ని రంగాల్లోనూ ఓవరాల్ డెవలప్మెంట్కు తోడ్పడుతుంది. ఈ స్కూల్లో విద్యాభ్యాసం చేసిన వారు నేడు ఉన్నత స్థానాల్లో కొనసాగుతున్నారు. ఈ సందర్భంగా ప్రభాత్ న్యూస్ సైనిక సొసైటీలో ఈ స్కూల్ను చేర్చేందుకు ఉన్న అవకాశాలు, అవసరాలు, సదుపాయాల గురించి స్కూల్ ప్రిన్సిపాల్ రమేష్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియో ద్వారా చూద్దాం.
ఏంటి మీ తాతయ్య ఫంక్షన్ కని వచ్చావా?
Home sick sir.
Home sick లీవ్సా? ఎన్ని రోజులు?
One week sir.
అన్ని
కలిసి వచ్చింది సార్ ఫంక్షన్ అయిపోయింది.
అయిపోతుందా ఫంక్షన్ అప్పటికి?
కలిసి వచ్చింది సార్ కరెక్ట్.
అదే ఆ time.
అంటే కరెక్ట్. Saturday function, Sunday home sick అయిపోతుంది.
ఓకే ఓకే సాటర్డేనా ఫంక్షన్? సండే కదా మీది?
అది ఎప్పుడు వస్తుంది నాకు తెలియదు.
సండే. మళ్ళీ నేను నేను డౌట్ పడాల్సి వస్తుంది. సండే. నిన్నే మీ నాన్న ఫోన్ చేసి మరి చెప్పాడు పాపం.
థర్డ్ అనుకుంటా. Third sir. Third third
third అదే సండేనా? సండే. నేను అదే నేను డేట్ చూశాను, మీ నాన్న ఫోన్ చేశారు, చెప్పారు రమ్మని.
రెండు అవ్వసా సార్.
ఉమ్.
ఈ పోరని చూసి
సరే, ఆడికి సిక్కు, హోమ్ సిక్కు, మీకేం సిక్కు?
నీకేం సిక్కురా? నాకు కాలేజ్ సిక్ సార్. College sick.
అది
School మీద భయం వచ్చింది, కాలేజ్ వదిలి రావరా. వాళ్ళు మరీ దారుణంగా రుబ్బుతున్నారు సార్. బ్రేక్ తీసుకున్నాను ఆగి ఈరోజు. వాడు కరెక్ట్ పొద్దున్న ఫోన్ చేశాడు.
స్కూల్కి బంకు కొట్టడానికి ఇలా బ్రేక్ తీసుకున్నామని అందంగా చెప్తున్నా. ఎగ్గొట్టి రోడ్లే అన్ని బ్రేక్ తీసుకున్నాడంట.
నిజం సార్, మరీ దారుణంగా ఉంది. అందులో ఐసిఐసిఐ నుంచి వెళ్ళాం కదా, ఇంకా వరస్ట్గా ఉంది.
నేను నెక్స్ట్ జెన్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపల్ అండి. ఆ, మా స్కూల్ని సైనిక్ స్కూల్ సొసైటీ ఆఫ్ ఇండియాలో ఆ, భాగంగా చేయాలి అని చెప్పి ఇటీవల మన గౌరవనీయ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీ గారు అయినటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కలవడం జరిగింది అన్న విషయము మీరందరూ పేపర్లలో చదివే ఉంటారు. ఈ సందర్భంగా అసలు మా స్కూల్కి ఈ సైనిక్ స్కూల్ సొసైటీలో కలవాలి అనేటువంటి ఒక ఆలోచన ఎందుకు వచ్చింది, దానికి కావలసిన అర్హతలు ఏమిటి అని అంటే, ఈ స్కూలు దాని మినిమము ఒక ఎనిమిది ఎకరాల స్థలం కావాలి అని చెప్పి, అలాగనే దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉండాలి అని సిబిఎస్ఈ లాంటి ఏదన్నా ఒక గొప్ప సంస్థతో అఫిలియేషన్ ఉండటము, అట్లానే ఎన్సిసి కానివ్వండి, ఇంకా స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, హార్స్ రైడింగ్ కానివ్వండి, ఇలాంటి కొన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా మన స్కూల్లో ఉండటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి మార్పు, మనకి ప్రత్యేకమైనటువంటి అర్హత మన స్కూల్కి ఉన్నది. అలానే ఈ సొసైటీలో చేరినందువల్ల వచ్చేటువంటి లాభం ఏమిటి అని అంటే, all India level school examination జరుగుతుంది ఈ సైనిక్ స్కూల్లో ప్రవేశాల కోసం. దానిలో వచ్చేటువంటి స్టూడెంట్స్ మన స్కూల్లో కూడా చేరొచ్చు. అట్లానే అక్కడ ఇక్కడ చేరేటువంటి పిల్లలకి ఒక ఫార్టీ పర్సెంట్ ఫీజుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే భరిస్తుంది. ఆ విధంగా మన గౌరవనీయ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ విధమైనటువంటి ఒక కొత్త స్కీమ్ని తీసుకొని రావటం ద్వారా భారతదేశంలో ఉండేటువంటి పిల్లలందరూ కూడా ఒక క్రమశిక్షణతో కూడినటువంటి చదువు నేర్చుకోవటము, దాంతోపాటు సైన్యంలో కానివ్వండి లేదా ఆర్మీ కానీ, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్సు ఇలాగా మూడు వింగ్స్లో కూడాను మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవటానికి అవకాశం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయటం జరిగింది. అది దీనిలో కలిగేటువంటి ప్రయోజనం అన్న విషయం కూడా మనం తెలుసుకోవాలి.
ఈ స్కూల్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు సార్? ఇప్పటి వరకు మన రిజల్ట్ ఎలా ఉంది?
మనకు టెన్ ఇయర్స్ అయిందండి. స్కూల్ ఎప్పుడు కూడాను గుడ్ రిజల్ట్స్నే ఇస్తుంది. ఇప్పుడు రైట్ ఫ్రమ్ the beginning ఇప్పుడు దాకా అన్నీ కూడాను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, అంతా క్వాలిటేటివ్ రిజల్ట్ ఉంటుంది మనకి.
ఈ స్కూల్కు ఉన్నటువంటి ఫెసిలిటీస్, విద్యార్థులకి మీరు ఇచ్చేటువంటి సౌకర్యాలు, సదుపాయాలు?
ఇప్పుడు చెప్పాను కదండి, మనకి వివిధ రకాలైనటువంటి కేవలం క్లాస్ రూమ్లో స్టడీసే కాకుండా దాంతోపాటు co curricular activities, extra curricular activities ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ ఉన్నాయి మన దగ్గర. అంటే స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, హార్స్ రైడింగ్ కానివ్వండి, షూటింగ్ కానివ్వండి, రాక్ క్లైంబింగ్, స్కేటింగు, తర్వాత మార్షల్ ఆర్ట్స్, ఇంకా వివిధ రకాలైనటువంటి గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా మన స్కూల్లో అవైలబుల్. మనకున్నటువంటి పెద్ద గ్రౌండ్ ఇంకా నాకు తెలిసి మన జిల్లా చుట్టుపక్కల కూడాను, జిల్లా జిల్లాలో కూడా ఎవరికి లేదు అంత పెద్ద గ్రౌండ్ అవన్నీ కూడా మనకు ఉన్నాయి అన్నమాట. ఇవి మన దగ్గర ఉండేటువంటి స్పెషల్ ఫెసిలిటీస్.
ఈ స్టేట్ సిలబస్కి సిబిఎస్ఈ సిలబస్కి ఉన్నటువంటి డిఫరెన్స్ సార్?
సిబిఎస్ఈ సిలబస్లో మనము right from the concept level education ఉంటుందండి. స్టేట్ లెవెల్ సిలబస్లో వచ్చేసి కొద్దిగా దాని మీద అంత ఫోకస్ ఉండదు. అలానే ప్రత్యేకంగా పూర్తిగా లేదు అని మనం చెప్పలేం, కానీ ఇక్కడ ఎక్కువ కాన్సెప్చువల్ లెవెల్ అంటే బేసిక్ లెవెల్కి వెళ్ళి అసలు స్టూడెంట్కి ఒక్కొక్క కాన్సెప్ట్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి సిలబస్ కూడా అదే విధంగా తయారై ఉంటుందండి.
ఎంతమంది ఉన్నారు sir students?
We are having almost seven hundred అండి.
Staff sir?
Staff వచ్చేసి మనకి టీచింగ్ స్టాఫ్ వచ్చేసి ఒక అరవై మంది దాకా ఉంటారు. అలానే నాన్ టీచింగ్ వచ్చేసి కూడా ఒక యాభై ఐదు నుంచి అరవై దాకా ఉన్నారు.